Hi friends, welcome back to my channel. My channel name is Teja Boutique computerembroideryblouses. First time కనుక నా వీడియో చూసినట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ టైం చూసే వాళ్ళకు చెప్తున్నాను, మీకు ఏదైనా బ్లౌజ్ నచ్చింది అనుకోండి, స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్కి మెసేజ్ చేయండి. అవైలబిలిటీ చెక్ చేసుకున్న తర్వాత మాత్రమే పేమెంట్ అనేది సెండ్ చేయాల్సి వస్తుంది. షిప్పింగ్ ఛార్జెస్ వచ్చేసి ఏపీటీఎస్ వాళ్ళకు 60 ఉంటుంది, అదర్ స్టేట్ వాళ్ళకు 100. క్యాష్ ఆన్ డెలివరీ ఆప్షన్ మాత్రం ఉండదు. మీరు ఎన్ని బ్లౌజెస్ తీసుకున్నా మీకు ఒకటే షిప్పింగ్లో బ్లౌజెస్ అనేవి వస్తామన్నట్టు. ఈ రోజు ఫ్యాబ్రిక్ వచ్చేసి హాఫ్ పట్టులో ఉంటుంది, 1 మీటర్ ఉంటుంది. నెక్ డీప్ 10 to 11 మధ్యలో ఉంటుంది. హ్యాండ్ వచ్చేసి షార్ట్ హ్యాండ్స్, ఎల్బో హ్యాండ్స్ ఎలా అయినా పెట్టుకోవచ్చు డిజైన్ని బట్టి. సో ఇప్పుడు ప్రైజెస్ కూడా డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటవి కాబట్టి వీడియో అనేది స్కిప్ చేయకండి ప్లీజ్. అందరూ లైక్ చేయండి, కొత్తగా చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ కలర్ వచ్చేసి black colour, neck deep 10 to 11 మధ్యలో ఉంటుంది మనకి. ఇది దీనికి కాంబినేషన్ వచ్చేసి pink, gold, white and green colour thread కాంబినేషన్స్తో work వస్తుంది. ఫ్లవర్ డిజైన్ చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ బ్యాక్ నెక్, ఇది front part. Same back neck ఎలా అయితే వస్తుందో అదే మనకి ఫ్రంట్ పార్ట్లో వస్తుంది. హ్యాండ్ ఇలా వస్తుంది. ఫ్యాబ్రిక్ వచ్చేసి హాఫ్ పట్టు అండి. ఇది మనకు hand, short hands, elbow hands ఎలా అయినా పెట్టుకోవచ్చు. ఈ డిజైన్లో 2 colours available. First colour వచ్చేసి బ్లాక్ కలర్, నెక్స్ట్ వన్ వచ్చేసి maroon colour. Blue, gold and green colour thread కాంబినేషన్స్తో work వస్తుంది మనకి. ఇది blouse back neck, front part same design, hand ఇలా వస్తుంది. ప్రైస్ వచ్చేసి ఓన్లీ 650, షిప్పింగ్ అనేది సపరేట్గా ఉంటుంది. ఈ డిజైన్లో only 2 colours available. Next colour వచ్చేసి బ్లాక్ కలర్, కాంబినేషన్ వచ్చేసి గోల్డ్ అండ్ సిల్వర్ జరీతో వర్క్ అనేది ఉంటుంది మనకి. ఇది blouse back neck, rose flower design అండి. ఇది ఫ్రంట్ పార్ట్, హ్యాండ్ ఇలా వస్తుంది. షార్ట్ హ్యాండ్స్, ఎల్బో హ్యాండ్స్ ఎలా అయినా పెట్టుకోవచ్చు. ప్రైస్ వచ్చేసి only 599. Next colour snuff colour. ఈ డిజైన్లో 2 colours available. Gold and black colour, sorry gold and silver colour thread కాంబినేషన్స్తో work వస్తుంది. ఇది blouse back neck, front part, hand ఇలా వస్తుంది. ఈ డిజైన్లో only 2 colours available. Any blouse only 599, shipping సపరేట్గా ఉంటుంది. నెక్స్ట్ స్క్వేర్ టైప్ మిర్రర్స్లో కలర్ వచ్చేసి డార్క్ లీఫ్ గ్రీన్, కాంబినేషన్ వచ్చేసి red, orange and gold colour thread కాంబినేషన్స్తో work వస్తుంది. ఇది blouse back neck, back side booties, front part, hand ఇలా వస్తుంది మనకి. షార్ట్ హ్యాండ్స్, ఎల్బో హ్యాండ్స్ ఎలా అయినా పెట్టుకోవచ్చు. ప్రైస్ వచ్చేసి ఓన్లీ 650, షిప్పింగ్ సపరేట్గా ఉంటుంది. ఈ డిజైన్లో 3 కలర్స్ అవైలబుల్. నెక్స్ట్ కలర్ వచ్చేసి rani pink and royal blue. Any blouse only 650. Next colour వచ్చేసి బ్లాక్ కలర్. బ్లాక్ ఎక్కువగా చూపిస్తున్నాను ఎందుకంటే బ్లాక్స్ సరిపోవట్లేదు అని. కాంబినేషన్ వచ్చేసి red, white and gold colour thread కాంబినేషన్స్తో work వస్తుంది. ఇది blouse back neck, front part, hand ఇలా వస్తుంది. ఎల్బో హ్యాండ్స్ పెట్టుకొని స్టిచ్చింగ్ చేయించుకోండి, చాలా బాగుంటుంది. ఇందులో 3 కలర్స్ అవైలబుల్. నెక్స్ట్ వచ్చేసి కాంబినేషన్ డిఫరెన్స్, ఇది వచ్చేసి రెడ్, ఇది వచ్చేసి pink and green, mehndi green but bluish కల్నేత షేడ్లో ఉంటుంది.
ప్రైస్ వచ్చేసి ఓన్లీ 650, షిప్పింగ్ అనేది సపరేట్గా ఉంటుంది. నెక్స్ట్ కలర్ వచ్చేసి మెజంతా పింక్. ఈ డిజైన్ కూడా single piece single colour. Combination వచ్చేసి blue gold and sky blue colour thread కాంబినేషన్స్తో work ఉంటుంది. ఇది blouse back neck, front part hand ఇలా వస్తుంది. షార్ట్ అయితే ఇక్కడ వరకు పెట్టుకోండి, ఎల్బో అయితే ఫుల్గా పెట్టుకోండి. సింగిల్ ఇందులో ఇంకొక colour available, blue colour. Combination వచ్చేసి parrot green, gold and silver colour thread కాంబినేషన్స్తో work అనేది ఉంటుంది. నెక్స్ట్ ఎలిఫెంట్ డిజైన్లో కలర్ వచ్చేసి బ్లాక్ కలర్. కాంబినేషన్ వచ్చేసి pink, green and gold colour thread కాంబినేషన్స్తో work వస్తుంది. ఇది బ్లౌజ్ బ్యాక్ నెక్, ఇది ఫ్రంట్ పార్ట్, హ్యాండ్ ఇలా వస్తుంది మనకి. చాలా బాగుంటుంది స్టిచ్చింగ్ తర్వాత ఇది బ్లౌజ్ అనేది మనకి. ప్రైస్ ఓన్లీ 650. ఇందులో కలర్స్ వచ్చేసి పింక్ అవైలబుల్ కలర్స్, రెడ్, మంచి రెడ్ ఇది కూడా మనకి, అండ్ రెడ్డిష్ పింక్ అండి ఇది మనకి. ఈ డిజైన్లో 3-4 colours available. Any blouse only 650, shipping అనేది సపరేట్గా ఉంటుంది. నెక్స్ట్ కలర్ వచ్చేసి black colour, single piece single colour అండి ఇది మనకి. ఇది బ్లౌజ్ బ్యాక్ నెక్ వచ్చేసి ఇలా ఉంటుంది, కట్ వర్క్ స్టైల్లో వస్తుంది. ఫ్రంట్ పార్ట్ హ్యాండ్ వచ్చేసి ఇలా ఉంటుంది. వైట్ కలర్ థ్రెడ్ కాంబినేషన్స్తో మనకి లైట్, ఇదేంటంటే లైట్ యాష్ కలర్ థ్రెడ్ అండి ఇది మనకి, ప్యూర్ వైట్ థ్రెడ్ కూడా కాదు, కట్ వర్క్ స్టైల్లో వస్తుంది. షార్ట్ హ్యాండ్స్, ఎల్బో హ్యాండ్స్ ఎలా అయినా పెట్టుకోవచ్చు. Single piece single colour, price వచ్చేసి ఓన్లీ 599. నెక్స్ట్ కలర్ వచ్చేసి వాయిలెట్ కలర్. కాంబినేషన్ వచ్చేసి blue, gold and silver colour thread కాంబినేషన్స్తో work వస్తుంది. కట్ వర్క్ డిజైన్ అండి ఇది. Blouse back neck, front part hand ఇలా వస్తుంది. షార్ట్ అయితే ఇలా పెట్టుకోండి, ఎల్బో అయితే ఫుల్గా పెట్టుకోండి. ప్రైస్ ఓన్లీ 650. ఇందులో ఇంకొక కలర్ వచ్చేసి parrot green, pink and gold colour thread కాంబినేషన్స్తో work వస్తుంది. చాలా బాగుంటుంది ఈ డిజైన్ కూడా, కట్ వర్క్ ప్యాటర్న్లో ఉంటుంది. ఇది బ్లౌజ్ బ్యాక్ నెక్, హ్యాండ్ ఇలా వస్తుంది. షార్ట్ హ్యాండ్స్, ఎల్బో హ్యాండ్స్ ఎలా అయినా పెట్టుకోవచ్చు. ఓన్లీ 2 కలర్స్ అవైలబుల్ ఈ డిజైన్లో. నెక్స్ట్ కలర్ వచ్చేసి బ్లాక్ కలర్. కాంబినేషన్ వచ్చేసి orange, gold and silver colour thread కాంబినేషన్స్తో work వస్తుంది మనకి. ఇది blouse back neck cut work స్టైల్లో వస్తుంది. ఇది కూడా మనకి బ్యాక్ సైడ్ బూటీస్. చాలా మంది ఫేవరెట్ డిజైన్ ఇది. స్టిచ్చింగ్ తర్వాత కూడా చాలా బాగుంటుంది డిజైన్. ఇది హ్యాండ్ అండి. ప్రైస్ ఓన్లీ 650. ఇందులో కలర్స్ వచ్చేసి black, red, pink and gold colour thread combination and royal blue. ఈ డిజైన్లో 3 కలర్స్ అవైలబుల్, 3 మంచి colours available. Any blouse only 650, shipping అనేది సపరేట్గా ఉంటుంది. నెక్స్ట్ కలర్ వచ్చేసి copper sulphate blue, single piece single colour. Pink sorry red, gold and silver colour thread కాంబినేషన్స్తో work వస్తుంది. సింగిల్ పీస్ అండి ఇది కూడా మనకి. ఇది blouse back neck, back side బూటీస్. వీడియోలో వచ్చేది ఎగ్జాక్ట్ కలర్. చాలా అంటే చాలా పట్టు శారీస్ బార్డర్స్ ఉంటాయి మనకి ఇలా ఈ షేడ్లో. హ్యాండ్ ఇలా వస్తుంది. షార్ట్ హ్యాండ్స్, ఎల్బో హ్యాండ్స్ ఎలా అయినా పెట్టుకోవచ్చు. Price only 599. Next colour వచ్చేసి మెజంతా పింక్ పికాక్ డిజైన్.
ఇది బ్లౌజ్ బ్యాక్ నెక్. పికాక్ వచ్చేసి మనకి రైట్ సైడ్లో వస్తుంది, లెఫ్ట్ సైడ్ మొత్తం పికాక్ ఫెదర్స్ వస్తాయి. కలర్ ఎగ్జాక్ట్గా మెజంతా పింక్. ఇది ఫ్రంట్ పార్ట్, హ్యాండ్ ఇలా వస్తుంది. ప్రైస్ ఓన్లీ 599, షిప్పింగ్ అనేది సపరేట్గా ఉంటుంది. నెక్స్ట్ దార్వాడి డిజైన్, ఎలిఫెంట్ డిజైన్లో కలర్ వచ్చేసి లీఫ్ గ్రీన్, కాంబినేషన్ వచ్చేసి orange, gold and silver colour thread కాంబినేషన్స్తో work వస్తుంది. ఇది blouse back neck, back side booties, front part hand ఇలా వస్తుంది. షార్ట్ హ్యాండ్స్, ఎల్బో హ్యాండ్స్ ఎలా అయినా పెట్టుకోవచ్చు. ఈ డిజైన్ కూడా సింగిల్ పీస్ సింగిల్ కలర్ అండి. Price only 599. Next colour వచ్చేసి ఇది కూడా న్యూ డిజైన్. ఇది రా సిల్క్లో చేశాను, వెల్వెట్లో చేశాను, ఆఫ్ పట్టులో జస్ట్ శాంపిల్ పర్పస్కి వేసింది ఇది. ఇది మనకి బ్లౌజ్ బ్యాక్ నెక్ అండి. బ్యాక్ నెక్ కూడా ఫుల్ హెవీగా ఉంటుంది, హై నెక్లో వస్తుంది మనకి. ఎగ్జాక్ట్గా నావీ బ్లూ కలర్కి orange, gold and green colour thread కాంబినేషన్స్తో work వస్తుంది. Blouse back neck, front part hand ఇలా వస్తుంది. మీకు వర్క్ అయినా ఫ్యాబ్రిక్ అయినా ఫినిషింగ్ అయినా పర్ఫెక్ట్గా ఉంటుందండి. నెక్స్ట్ ఇందులో ఇంకొక కలర్ వచ్చేసి వైన్ కలర్. ఇది బ్లౌజ్ బ్యాక్ నెక్, హ్యాండ్ ఇలా వస్తుంది. ఇది హ్యాండ్. ఓన్లీ 650, షిప్పింగ్ సపరేట్గా ఉంటుంది. Only 2 colours available. Next colour వచ్చేసి రెడ్ కలర్, కాంబినేషన్ వచ్చేసి blue gold and green colour thread, sorry blue gold and silver colour thread కాంబినేషన్స్తో work వస్తుంది. Flower design. ఇది blouse back neck, red colour అండి. మరీ బ్లడ్ రెడ్ కాదు, నార్మల్ రెడ్, పట్టు శారీస్కి మ్యాచ్ అయ్యే రెడ్. హ్యాండ్ ఇలా వస్తుంది. షార్ట్ హ్యాండ్ హెవీ కావాలి అనుకునే వాళ్ళకు ఈ డిజైన్ కూడా best design. Price madam only 599. Next colour వచ్చేసి ఆరెంజ్ కలర్, కాంబినేషన్ వచ్చేసి blue gold and silver colour thread కాంబినేషన్స్తో work వస్తుంది. Blouse back neck, back side booties, hand ఇలా వస్తుంది. షార్ట్ హ్యాండ్స్, ఎల్బో హ్యాండ్స్ ఎలా అయినా పెట్టుకోవచ్చు. ప్రైస్ వచ్చేసి ఓన్లీ 599. సింగిల్ ఇంకొక కలర్ ఉంది, red colour. Red colour. Next last ఈ రోజు కలెక్షన్లో లాస్ట్ డిజైన్ వచ్చేసి లీఫ్ గ్రీన్ అండి. కాంబినేషన్ వచ్చేసి orange, red and gold colour thread కాంబినేషన్స్తో work వస్తుంది. Blouse back neck, back side booties, front part hand ఇలా వస్తుంది. ఎల్బో హ్యాండ్స్ పెట్టుకొని స్టిచ్చింగ్ చేయించుకుంటే చాలా బాగుంటుంది. ప్రైస్ ఓన్లీ 650. ఇందులో ఇంకొక కలర్ వచ్చేసి రెడ్ కలర్, కాంబినేషన్ వచ్చేసి blue, gold and green colour thread కాంబినేషన్స్తో work వస్తుంది. Blouse back neck, back side booties, front part hand ఇలా వస్తుంది. ఈ డిజైన్లో ఓన్లీ 2 కలర్స్ అవైలబుల్. ఇది అండి ఈరోజు కలెక్షన్. సో ఎవరికైనా ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్కి మెసేజ్ చేయండి. వాట్సాప్ నెంబర్ వచ్చేసి 6303158116. ఆ నెంబర్కి మెసేజ్ చేయండి. Then process అనేది మీకు చెప్తామన్నట్టు. ప్లీజ్ అందరూ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి, thank you so much. Bye అండి అందరికీ.